SATYAM DHARMAM S D news కి స్వాగతం.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోస్టాఫీస్ ఖాతాల్లో కోటిన్నర రూపాయల గోల్మాల్. ముప్పై నాలుగు ఖాతాల నుంచి నగదు మళ్లించిన కేటుగాళ్లు. రంగంలోకి సిబిఐ. ఖాతాదారులు ఎటువంటి ఆందోళన వద్దు అంటూ వడ్డీతో సహా సొమ్ము చెల్లిస్తుంది post office. Postal inspector Srikanth వెల్లడి.
బుక్ మా దగ్గర ఉన్నప్పుడే తీసేసుకున్నారు. ఇప్పుడు బుక్ ఇచ్చేస్తే మాకేం
అచ్చా, ఎంత అమౌంట్? ఎంత?
ఎయిట్ ల్యాక్స్ కట్టున్నారు.
Eight lakhs.
Already five years అయిపోయింది. ఇంకా ఫైవ్ ఇయర్స్ ఆగితే సిక్స్టీన్ వస్తుంది. పోయింది అంటున్నారు. బుక్ ఇస్తేనే ఏమవుతుందో కూడా ప్రాసెస్ తెలియదు అంట. వాళ్ళ ప్రాసెస్ డిఐజీ ఆఫీస్కి వెళ్తుంది. వాళ్ళు ఎప్పుడు క్లెయిమ్ చేస్తారో అప్పుడు వస్తుంది. చిన్న అమౌంట్ కాదు కదా, పెద్ద అమౌంట్, అప్పుడు క్లెయిమ్ చేస్తేనే వస్తుంది. మంత్స్ పట్టొచ్చు, డేస్ కాదు అంటున్నారు. మంత్స్ కూడా four five six months seven months ఎంతో తెలియదు. నెక్స్ట్ మెచ్యూరిటీ పీరియడ్ లో వస్తుంది. మెచ్యూరిటీ పీరియడ్ అంటే ట్వంటీ థర్టీ
సార్ సపోర్ట్ చేస్తామంటున్నాడు, ఇప్పిస్తామంటున్నాడు. మరి ఏంటవుతుంది చూడాలి. భగవంతుడు దయ, సార్ దయ.
పెట్టినటువంటి వ్యక్తికే మేము కాల్ చేసి, పోస్ట్ మాస్టర్ గారు కాల్ చేసి విషయం ఏమిటని అడిగారు. మీ కంప్లైంట్ పెట్టారు కదా, మీరు మీ అకౌంట్లో ఏమైనా పోయాయా లేకపోతే ఎవరివై పోయాయి అని చెప్పేసి అడిగితే ఫోన్ నెంబర్ చేస్తే రాంగ్ నెంబర్ అని చెప్పేసి కట్ చేసి పడేశారు. తర్వాత వివరాలు ఇస్తే మేము ప్రాసెస్ చేయగలం కదా, కంప్లైంట్ మేము ఎంక్వైరీ చేయగలం చెప్పేసి పోస్ట్ మాస్టర్ గారు రిప్లై ఇచ్చారు. సో వెరీ నెక్స్ట్ తర్వాత ఆయన ఏ ఏ నెలల్లో ఫ్రాడ్ జరిగింది, ఆన్లైన్ ద్వారా జరిగింది అని చెప్పేసి కొంతమంది డిపార్ట్మెంట్ వ్యక్తుల పేర్లు, అవుట్ సైడర్ పేర్లు మెన్షన్ చేయడం జరిగింది. అప్పుడు అనమాట ఇలా జరగడానికి ఒకే ఒక కారణం ఉంటుంది సాఫ్ట్వేర్ లో, అలా జరిగితేనే ఈ ఈ ఆన్లైన్ క్లోజర్లు జరుగుతాయని భావించి డివిజనల్ డివిజనల్ లెవెల్ అధికారులు అందరూ, సూపరింటెండెంట్ గారు అందరూ కూడా ఇలా జరగొచ్చు అనే ఒక అంశంతో మొత్తం చెక్ చేసాం. చెక్ చేస్తే అప్పుడు ఇప్పుడు ఏవైతే అకౌంట్లు మీకు చూపించానో ఈ అకౌంట్లో అన్ని కూడా అకౌంట్లన్నీ ఆన్లైన్ లో క్లోజ్ అయిపోయాయని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్.
సార్, ఎప్పుడు క్లోజ్ అయ్యాయి సార్ అమౌంట్?
డిసెంబర్ లోనే అయిపోయామ్మా, డిసెంబర్ నవంబర్ మీకే కాదమ్మా.
కట్టామండి. ట్వంటీ థర్టీలో మెచ్యూరిటీ పీరియడ్ ఉంది. సిక్స్టీన్ లాక్స్ రావాలి ట్వంటీ థర్టీకి. కానీ ఇప్పుడు ఏదో స్కీమ్ అయింది, అకౌంట్ నెంబర్ కొడితే నిల్ అనేసి వస్తుంది. పాన్ ఇండియా జరిగిందా అంటే లేదు, పాన్ ఇండియా కాదు, ఉట్టి ఇచ్చాపురంలోనే జరిగింది. ఇచ్చాపురం బ్రాంచ్లోనే థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు నాతో పాటు. అందరిది ఎవరిది ఫైవ్ ల్యాక్స్, ఎవరిది టెన్ ల్యాక్స్, ఎవరిది అలా ఎయిట్ ల్యాక్స్, పెద్ద పెద్ద అమౌంట్కి టార్గెట్ చేసి ఖాళీ చేసేసి ఉన్నారు.
చెప్పండి, నా ప్రమేయం లేకుండా మా అమౌంట్ విత్డ్రాల్ అయిపోయింది.
నా ప్రమేయం లేకుండా అమౌంట్ విత్డ్రా అయిపోయింది ఏంటి అని అడిగితే మాకు తెలియదు, మీరు ఎక్నాలెడ్జ్మెంట్ కింద ఒక సైన్ చేసి పెట్టండి, పాస్బుక్లు ఇవ్వండి, ఒరిజినల్ పాస్బుక్ ఇవ్వండి, మేము ఇస్తాము మళ్ళా మీకు అనేసి చెప్తున్నారు.
ఒరిజినల్ బుక్ అడుగుతున్నారు.
అది ఎప్పుడు వస్తుందో ఏంటో కూడా తెలియదు.
ఒరిజినల్ అలా అడుగుతున్నారా?
ఒరిజినల్ పాస్బుక్ అడుగుతున్నారు.
ఒరిజినల్ ఒరిజినల్ బుక్లు అడగ నా మా అదే అడిగాం సార్, ఎందుకు ఒరిజినల్ బుక్లు ఇచ్చేసి మాకు ప్రూఫ్ ఏంటి అనేసి మేము అడిగాం సార్.
మరి మీరు అడిగారా ఎందుకు?
మీకు ఒక జిరాక్స్ కాపీ ఇస్తాం అనుకున్నా అంటున్నారు సార్.
Xerox copy plus S B
ఏ, ఆ, ఇస్తాము, అది ఉంటే సరిపోద్ది అంటున్నారు.
ఇస్తాము.
మేమేమో ఇవ్వమంటున్నాం, వెనకడుగేస్తున్నాం. ఒరిజినల్ బుక్ పది లక్షలు, పది లక్షలు.
మీదెంతమ్మా? పది లక్షలు. మీదమ్మా?
పదహారు లక్షలు.
మీదండి?
ఎనిమిది లక్షలు.
వాళ్ళు ఏమంటున్నారండి?
అదే ఫామ్ ఫిలప్ చేసి ఇవ్వండి, ప్రూఫ్ పెడతాము, బుక్ ఇచ్చేస్తే మీకు రిసిప్ట్ ఇస్తాం అంటున్నారు.
ఆ.
మేము బుక్ ఇవ్వము, క్లెయిమ్ అయితే బుక్ ఇస్తామని అంటున్నాం. మరి మాకు ప్రూఫ్ ఏది బుక్ ఇచ్చేస్తే?
అచ్చా.
నమస్తే అండి, నా పేరు N Srikanth, Sompeta postal sub divisional inspector. మిత్రులు కమల్ హాసన్ గారు, Srikakulam east sub division inspector గారు. ఇక్కడికి ఈరోజు ఎందుకు వచ్చామంటే, ఇక్కడ ఇచ్చాపురం పోస్ట్ ఆఫీసులో ఉన్నటువంటి కస్టమర్ల అకౌంట్లన్నీ కొన్ని అందులో సుమారుగా ఒక ముప్పై వరకు ఆన్లైన్లో వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయి. సో ఈ విధంగా మాకు ఎలా తెలిసిందంటే, ఒక కస్టమర్ మేబీ అన్నోన్ పర్సన్ ఆన్లైన్లోనే మాకు ఒక పీజీ పోర్టల్ ద్వారా కంప్లైంట్ పెట్టారు. ఆ కంప్లైంట్ పెట్టిన తర్వాత దాన్ని మేము అలా ఆన్లైన్లో ఏ విధంగా క్లోజ్ అవుతాయనే ఒక విషయాన్ని శోధించి మేము ఒక ఎంక్వైరీ స్టార్ట్ చేయగా, ఇలా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో ఉన్నటువంటి అకౌంట్లన్నీ అందులో కొన్ని ఆన్లైన్ ద్వారా వాళ్ళకి తెలియకుండా క్లోజ్ అయిపోయాయని తెలవడం, అందులో బాధ్యులైతే ఎవరెవరైతే అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని మేము అనుమానించిన వ్యక్తులందరినీ కూడా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ ఎస్పీ గారు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత ప్రస్తుతానికి ఇందులో ఇటువంటి ఆన్లైన్ మోసాలు ఇంకా ఎన్నెన్ని పోస్ట్ ఆఫీసులో జరిగి ఉంటాయి, మొత్తం డివిజన్ మొత్తంగా మేమందరం కూడా ఎంక్వైరీ చేస్తున్నామండి. అందులో భాగంగా ఈరోజు కస్టమర్లకి మేము అప్రోచ్ అయ్యాం. కస్టమర్లకి అప్రోచ్ అయ్యి వాళ్ళ తాలూకా క్లెయిమ్ అప్లికేషన్లు అనేటువంటి ప్రాసెస్ చేయడం జరుగుతుందండి.
సార్, ఎన్ని అకౌంట్లకు సంబంధించి ఉంటుంది సార్?
సుమారు ఇప్పటి వరకు మాకు ఒక ముప్పై నాలుగు అకౌంట్లలో ఇలా ఫ్రాడ్ జరిగిందని వచ్చింది.
ఏ ఏ అకౌంట్లు సార్?
అన్నీ ఫిక్స్డ్ డిపాజిట్స్ అండి, కేవీపీ అని టీడీలు అని. అంటే maximum ninety percent K V P Kisan Vikas పత్రాల్లో ఈ ప్రీమెచ్యూర్ క్లాజెస్ చేయడం జరిగిందండి.
అయితే ఇప్పుడు ఏవైతే డబ్బు కోల్పోయారో ఖాతాదారులకి మీరు ఇచ్చే హామీ ఏంటి సార్?
తప్పకుండా డిపార్ట్మెంటు అనేటువంటిది బాధ్యత వహిస్తుంది. కస్టమర్స్ దగ్గర పాస్బుక్స్ వాళ్ళు ఓపెన్ చేసినటువంటి అకౌంట్లు జెన్యున్ అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి కట్టినటువంటి రూపాయి వడ్డీతో సహా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఇప్పించడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ చేసాము, క్లెయిమ్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఉన్నత స్థాయి దర్యాప్తు ఏమైనా జరుగుతుందా సార్?
తప్పకుండా జరుగుతుందండి, జరిగింది కూడా. ఈ విషయాన్ని మేము ఆల్రెడీ సిబిఐ కూడా ఇవ్వడం జరిగిందండి ఈ కేసు.
ఇప్పుడు ఎంతమందిని సస్పెండ్ చేశారు ఓవరాల్గా సార్?
ఓవరాల్గా ఇప్పటికే అనుమానించినటువంటి వ్యక్తుల్లో ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక ముగ్గురిని, తర్వాత మాణిక్యపురం పోస్ట్ మాస్టర్ని, నౌపాడ ఆర్ఎస్ పోస్ట్ మాస్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఐదుగురు వ్యక్తులు డిపార్ట్మెంట్ వ్యక్తులు సస్పెండ్ చేయడం జరిగింది.
ఇది డిసెంబర్లో జరిగితే ఇప్పటి వరకు ఖాతాదారులు తెలియకుండా.
అదే ముందే ముందే మీకు చెప్పాను కదండి, యాక్చువల్గా ఇది మాకు తెలియదు తెలియదు ఒక కస్టమర్ అనమాట ఆన్లైన్లో ఒక ఆన్లైన్ పోర్టల్ ద్వారా మాకు ఒక హింట్ ఇచ్చారనమాట.
ఇలా ఫ్రాడ్ జరిగి ఉంటుంది అని ఒక చిన్న హింట్ ఇచ్చారు. ఆ హింట్ ద్వారా ఒకసారి అప్రమత్తమయ్యి తెలుసుకోవడం జరిగింది.
గతంలో ఇటువంటి మోసాలు ఇప్పుడు జరిగి ఇదే మొదటిసారి.
లేదండి, ఇటువంటి మోసం అనేటువంటిది, ఇటువంటి ఫ్రాడ్ అనేటువంటిది ఇంతవరకు లేదు. ఇటువంటి modus operandi this the first time.